బద్వేల్ పట్టణంలోని జనసేన కార్యాలయంలో బద్వేల్ సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, చాప నూనె వినియోగించడం అత్యంత బాధాకరంగా ఉందన్నారు. గతంలో TTD board chairman Subbareddy, Dharmareddy, Karunakar రెడ్డిలను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ఎందుకు కారకులైన వారిని వదలకుండా చట్టం శిక్షించాలని, అందుకు వారు తగిన ఫలితం అనుభవించాలని అన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు శ్రీకాంత్ రెడ్డి, వెంకట సుబ్బయ్య, అనిల్ కుమార్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మీడియా మిత్రులకు నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుమలను గత 5 సంవత్సరాలు ప్రసాదాన్ని ఎలా భ్రష్టు పట్టించారో ఈ దరిద్రపు మాజీ పాలకులు, మాజీ ముఖ్యమంత్రి ఎలా చెప్పాలంటే, మనము అందరి ఇళ్లలో, హిందువులలో తిరుమల వెంకటేశ్వర స్వామి బొమ్మ లేనిదే హిందువులు ఏ ఇళ్లలో కూడా ఉండవు. అలాంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళో 5 సంవత్సరాల క్రితం నుంచి అధికారం చేతికిచ్చి తిరుమల దేవస్థానాన్ని కూడా మంచి గడిలో పెట్టి మంచి పూజ పునస్కారం చేసుకుంటూ మంచి ప్రసాదాన్ని భక్తులకు ఇవ్వాల్సింది పోయి జంతువుల కొవ్వును, చేపల నూనెను వినియోగించి హిందువుల మనోభావాలను దెబ్బతీసిన ఈ దౌర్భాగ్యపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు మన దేశంలో అవసరమా? అలాంటి వాళ్ళు మనకు మన హిందూ ధర్మాన్ని, మన దేవుళ్లను ఎంత కించపరిచి చేస్తున్న ఇలాంటి పనికి మాలిన వ్యక్తిని మనం ఆంధ్రప్రదేశ్లో బలాయించడం మనకు అవసరమా? ఇంతకన్నా దారుణం ఇంకొకటి ఉందా? మన హిందూ ధర్మాన్ని, మన దేవుళ్లను, దేవుళ్ళ గుళ్ళో ఇచ్చే ప్రసాదాన్ని, తిరుమల లడ్డును ఇంత దారుణానికి గురికట్టినారంటే వీళ్ళు రేపటి రోజున మనల్ని ఏ రకంగా చంపక తిన్నారని గ్యారంటీ ఏంది? ఇంతకన్నా ఏమైనా చెప్పగలుగుతామా? ఒకసారి ప్రజలు కూడా దీన్ని ఆలోచించాలి. మన తిరుమల గుడిలో ఉండే ప్రసాదాన్ని గుడి దేవుని మొక్కిన తర్వాత, ఎక్కువ మంది దేవుణ్ణి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఎక్కువగా ఇష్టపడేది ప్రసాదం, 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 తిరుమల ప్రసాదం, తిరుమల లడ్డు. అలాంటి లడ్డులో ఈరోజు పోయిన 5 సంవత్సరాలుగా పనికి మాలిన గవర్నమెంట్, పనికి మాలిన ముఖ్యమంత్రి లడ్డునే సర్వనాశనం చేసి జంతువుల కొవ్వును, చేప ఆ నూనెను వినియోగించి ప్రసాదాన్నే భ్రష్టు పట్టించేటట్టు చేసిన ఇలాంటి చండాలపు పాపిష్టి దుర్మార్గుడు మనకు అవసరమా? సిగ్గు, లజ్జ, రోషం లేకుండా మళ్ళా ప్రతిపక్షం కావాలని అడుగుతున్నాడంటే ఇలాంటి ఆంధ్రప్రదేశ్ భూమాత తల్లి ఎలా బలాయిస్తున్నావు తల్లి? మా ప్రసాదాన్ని, హిందువుల ధర్మాన్ని సర్వనాశనం చేసిన ప్రతి ఒక్కరిని ఈ భూమాత క్షమించ.